So hi guys, icon star Allu Arjun అన్న విఎస్ రెబల్ స్టార్ ప్రభాస్, వీళ్ళిద్దరిలో ఎవరికి ఎన్ని వంద కోట్ల గ్రాస్ మూవీస్ ఉన్నాయో ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు రిక్వెస్ట్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోద్దాం. మొదటిగా ఎవరు వంద కోట్ల గ్రాస్ ని కొట్టింది, అల్లు అర్జున్ అన్న లేకపోతే ప్రభాస్ అన్న? కామెంట్ చేయండి. ఫస్ట్ వీళ్ళిద్దరిలో వంద కోట్ల గ్రాస్ కొట్టింది మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అని చెప్పుకోవచ్చు. అదే రేసు గుర్రం ఫిల్మ్ తో. ఈ మూవీకి డే వన్ నుంచే బ్లాక్ బస్టర్ టాక్ వచ్చింది. అలా నూట రెండు కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసి ఫస్ట్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నాకైతే మొదటి వంద కోట్ల సినిమా ఇదే అని చెప్పుకోవచ్చు. సెకండ్ వచ్చేసరికి సరైనోడు. ఈ సినిమా భారీ కాంట్రవర్సీ మధ్యలో రిలీజ్ అయ్యి అయినా సరే బిలో యావరేజ్ టాక్ తోనే నూట ఇరవై ఏడు కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ హిట్ అయిందని చెప్పుకోవచ్చు friends. Only craze of Allu Arjun అన్న వల్లనే వంద కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేసింది ఈ సరైనోడు. థర్డ్ వచ్చేసరికి డీజే దువ్వాడ జగన్నాథం. మళ్ళీ యావరేజ్ టు ఫ్లాప్ టాక్. ఈ సినిమాకి ఎన్ని విధాలుగా కాంట్రవర్సల్ వచ్చిందో నేను సెపరేట్ గా చెప్పాను. అయినా సరే అల్లు అర్జున్ ఉన్న మార్కెట్ కి ఫ్యామిలీ ఆడియన్స్ తోడై ఈ సినిమా అయితే నూట ఇరవై కోట్ల కలెక్ట్ చేసి సెమీ హిట్ అయిందని చెప్పుకోవచ్చు. ఇంకా ఫోర్త్ వచ్చేసరికి అల వైకుంఠపురం. ఈ సినిమా కూడా బ్లాక్ బస్టర్ టాక్ ఏం రాలేదు, హిట్ టాక్ వచ్చింది. అయినా సరే రెండు వందల డెబ్బై కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసి రీజనల్ ఫిలిం ప్రకారంగా ఇండస్ట్రీ అయింది. అదే పాన్ ఇండియా టోటల్ కలిపితే నాన్ బాహుబలి టూ ఇండస్ట్రీ అయింది మన అల వైకుంఠపురం మూవీ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఫోర్ ఫిఫ్త్ వచ్చేసరికి పుష్ప పార్ట్ వన్. ఈ సినిమాకి మళ్ళీ యావరేజ్ టాక్ వచ్చిందని చెప్పుకోవచ్చు. అయినా సరే పాన్ ఇండియా వైజ్ గా దుమ్ము లేపాడు బన్నీ అని చెప్పుకోవచ్చు. ఈ సినిమాతో బీజిఎం సరిగా లేదు, మన అల్లు అర్జున్ లుక్స్ సరిగా లేదు, స్టోరీ ఏం లేదు అన్న, కానీ మూడు వందల అరవై ఐదు కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ హిట్ అయిందని చెప్పుకోవచ్చు. Back to back block buster కొట్టిందని చెప్పుకోవచ్చు. ట్వంటీ ట్వంటీ తర్వాత హిందీలో అయితే దుమ్ము లేపింది పుష్ప పార్ట్ వన్ అని చెప్పుకోవచ్చు. అక్కడ నుంచి వంద కోట్ల నెట్ అయితే రావడం అయితే జరిగింది అని చెప్పుకోవచ్చు. ఇంకా సిక్స్త్ వచ్చేసరికి పుష్ప పార్ట్ టూ. ఈ సినిమా గురించి నేను సపరేట్ చెప్పాలా, పద్దెనిమిది వందల పద్దెనిమిది వందల డెబ్బై కోట్ల కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసి బాహుబలి టూ సినిమాని అయితే లేపేసింది అని చెప్పుకోవచ్చు. ఆ లెవెల్ అయితే కుంభస్థానాలు అయితే బద్దలు కొట్టింది అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా అయితే ఇండస్ట్రీ ఇండియాకి, ఇంకా మన బాలీవుడ్ లో ఇండస్ట్రీ, మన తెలుగు స్టేట్ లో టాప్ టూ హిట్ అని చెప్పుకోవచ్చు. ఆ లెవెల్ అయితే దుమ్ము లేపింది పుష్ప టూ. అలా మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అనే కెరియర్ లో ఆరు సినిమాలు అయితే వంద కోట్ల గ్రాస్ అయితే దాటింది అని చెప్పుకోవచ్చు. ఇదైతే నిజంగా అరాచకం. రీసెంట్ టైంలో ఏ హీరో అయినా సరే వంద కోట్ల గ్రాస్ కొట్టాలన్నా, టైర్ టూ హీరోస్ అన్నా, టైర్ త్రీ హీరోస్ అన్నా, ఇంకా ఎవరు బ్యాక్గ్రౌండ్ లో ఉన్న వస్తున్న హీరోస్ అయినా సరే కింద మీద అయితే పడుతున్నారు. కంటెంట్ ఉంటే ఏ హీరో అయినా సరే వంద కోట్ల గ్రాస్ అయితే కొట్టేస్తున్నారు. రీసెంట్గా ప్రదీప్ నందన్ నాకు చూసాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మన రెబల్ స్టార్ ప్రభాస్ అన్నకి ఎన్ని వంద కోట్ల గ్రాస్ సినిమాలు ఉన్నాయో చూద్దాం. తెలిసిందే, ఫస్ట్ మన ప్రభాస్ అన్న బాహుబలి సిరీస్ తోనే వంద కోట్ల గ్రాస్ అయితే స్టార్ట్ చేసిన అని చెప్పుకోవచ్చు. అదే బాహుబలి పార్ట్ వన్. ఈ సినిమా వంద, రెండు వందల, మూడు వందల కోట్ల క్రాస్ కాకుండా ఆరు వందల యాభై కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసి ఇండియాకి ఇండస్ట్రీ, మన టాలీవుడ్ ఇండస్ట్రీ అయిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ లెవెల్లో బార్ ఎక్సెప్టేషన్ తో ఈ సినిమా అయితే వచ్చింది. ఫ్లాప్ అయ్యి ఉంటే ఇప్పటి వరకు ఇండియాలో బిగ్గెస్ట్ డిజాస్టర్ ఈ సినిమానే అయి ఉండేది. ఆ లెవెల్లో భారీ బడ్జెట్, భారీ హైప్తో అయితే వచ్చింది అని చెప్పుకోవచ్చు. హిట్ కాదు, ఈ సినిమాకి డే వన్ యావరేజ్ టాకే పడింది. అయినా సరే ఆరు వందల అరవై ఆరు వందల యాభై కోట్ల గ్రాస్ అయితే మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. ఓన్లీ మన మార్కెట్ చేయడం వల్ల, ఇంకా మన తెలుగు స్టేట్లో ప్రభాస్ అన్నకు ఉన్న క్రేజ్ వల్ల, రాజమౌళి టేకింగ్, డైరెక్షన్, ఎమోషన్స్ అన్ని బాగా వర్కౌట్ అయిందని చెప్పుకోవచ్చు. ఇంకా బాహుబలి టూ ఈ సినిమా గురించి నేను సపరేట్ చెప్పాను. ఈ సినిమాకి day one average hit talk అది ఇండస్ట్రీ టాకే వచ్చింది. అలానే ఇండస్ట్రీ అయింది. పద్దెనిమిది వందల పద్దెనిమిది వందల పది కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసి ఇండియాకి బిగ్గెస్ట్ ఇండస్ట్రీ అయింది, మన టాలీవుడ్ కి బిగ్గెస్ట్ ఇండస్ట్రీ అయింది. ఇంకా మన బాలీవుడ్ లో, ఇంకా తమిళనాడులో, కన్నడలో చాలా పెద్ద ఇండస్ట్రీ అయింది బాహుబలి టూ. ఈ సినిమా గురించి, ఈ రికార్డ్ గురించి నేనైతే సపరేట్గా చెప్పాను. ఇంకా థర్డ్ వచ్చేసరికి సాహో బ్యాక్ టు బ్యాక్ వంద కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. అది కూడా యావరేజ్ కాదు, ఫ్లాప్ టాక్ తోనే నాలుగు వందల యాభై కోట్ల గ్రాస్ కొట్టిన one and only star Prabhas అని చెప్పుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ రాధేశ్యామ్, ఈ సినిమాతో కూడా నూట యాభై కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఆది పురుష్, ఈ సినిమాతో కూడా ఫ్లాప్ టాక్ తోనే నాలుగు వందల కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ మన సలార్, ఈ సినిమాకి యాక్చువల్ వెయ్యి కోట్లు కొట్టాల్సిన కెపాసిటీ ఉన్న ఫిలిం అని చెప్పుకోవచ్చు. ఆ కంటెంట్ చూస్తుంటే, ఆ డైరెక్షన్ చూస్తుంటే, ప్రభాస్కున్న ఆ ఎలివేషన్ సీన్ చూస్తుంటే ఆ లెవెల్ అయితే కొట్టాలి. కానీ ఆరు వందల ఇరవై మూడు కోట్ల గ్రాస్ మాత్రమే కలెక్ట్ చేసింది ఫ్రెండ్స్. ఈ సినిమా జస్ట్ సెమీ హిట్ అయిందని చెప్పుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి కల్కి two eight nine eight A D, ఈ సినిమా గురించి నేనైతే సపరేట్గా చెప్పాను. యాక్చువల్లీ ఈ మూవీ మీద భారీ హైప్ ఉండే. ఈ సినిమా రెండు వేల కోట్లు కొడుతుంది, పదిహేను వందల కోట్లు పక్కా కొట్టేస్తుంది, ఇది ఒక మైథలాజికల్ ఫిల్మ్ అని చాలా మంది ఎక్సెప్టేషన్, భారీ హైప్ అయితే ఉండే అని చెప్పుకోవచ్చు. ఆ లెవెల్లో క్రేజ్ తో ఈ సినిమా అయితే రిలీజ్ అని చెప్పుకోవచ్చు. డే వన్ హిట్ టాక్ అయితే పడింది అని చెప్పుకోవచ్చు. చాలా మంది యావరేజ్ ఫ్లాప్ టాక్ అంటారు, హిట్ టాకే పడింది. కానీ మన ఇండియాకి అయితే ఇలాంటి మైథలాజికల్ ఫిల్మ్ కావచ్చు, ఇలాంటి కొన్ని విఎఫ్ఎక్స్ ఎక్కువ ఉన్న సినిమాలు అయితే నచ్చదు. ఓన్లీ మాస్ సినిమాలు అయితే నచ్చుతుంది. కానీ ఈ సినిమా అయితే వెయ్యి కోట్ల గ్రాస్ పైన వసూలు చేసింది అని చెప్పుకోవచ్చు. పదకొండు వందల కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేయడం అయితే జరిగింది అని చెప్పుకోవచ్చు. ఓవర్సీస్ లో అయితే దుమ్ము లేపింది. ఓవర్సీస్ లో డే వన్ అయితే ఆల్ టైమ్ రికార్డ్ అయితే పెట్టింది అని చెప్పుకోవచ్చు. లాంగ్ రన్ వరకు అయితే పది కాదు పదిహేను మిలియన్ మొత్తం దాటింది అని చెప్పుకోవచ్చు. ఓవర్సీస్ నుంచే షేర్ చెప్తా, నూట ముప్పై కోట్ల షేర్ రావడం అయితే జరిగింది. అసలుకి నిజంగా అరాచకం ఇదైతే.
అలా కల్కి టూ ఎయిట్ ఎయిట్ ఏడ్ అయితే పదకొండు వందల కోట్ల గ్రాస్ దాటింది. అలా మన అల్ మన ప్రభాస్ అన్న కెరియర్లో టోటల్గా సెవెన్ ఫిల్మ్స్ అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు వంద కోట్ల గ్రాస్ దాటిన సినిమాలు. వాటిలో రెండు వెయ్యి కోట్లు దాటింది, వాటిలో నాలుగు నాలుగు వందల కోట్ల గ్రాస్ దాటింది, వాటిలో చాలా మూవీస్ అయితే ఐదు వందల కోట్ల గ్రాస్ దాటింది. ఇంకా వంద కోట్ల గ్రాస్ దాటిన సినిమా ఇంకా చాలా ఉన్నాయని చెప్పుకోవచ్చు ప్రభాస్ అన్నకి అని చెప్పుకోవచ్చు. అలా మన ప్రభాస్ అన్న కెరియర్లో బాహుబలి సిరీ Baahubali part one, Baahubali two, ఇంకా సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్, సలార్, కల్కి, ఇది ప్రభాస్ అన్న కెరియర్లో సెవెన్ ఫిల్మ్ అయితే ఉన్నాయి వంద కోట్ల గ్రాస్ సినిమాలో. ఇంకా మన అల్లు అర్జున్ అన్న కెరియర్లో సరైనోడు, రేసుగుర్రం, డీజే దువ్వాడ జగన్నాథం, అల వైకుంఠపురం, Pushpa part one and Pushpa part two. అలా అల్లు అర్జున్ అన్నకైతే సిక్స్, ప్రభాస్ అన్నకైతే సెవెన్. అలా ఎక్కువ వంద కోట్ల గ్రాస్ ఉన్నాయి వీరిద్దరిలో అంటే మన ప్రభాస్ అన్నకి ఏందని చెప్పుకోవచ్చు. ఎక్కువ అయితే మన ప్రభాస్ అన్నకైతే ఉందని చెప్పుకోవచ్చు. అల్లు అర్జున్ అన్నకైతే సిక్స్, అంటే వన్నే ఎక్కువ, అంటే తక్కువ ఉంది మన అల్లు అర్జున్ అన్నకి. అంటే మన అల్లు అర్జున్ అన్న అయితే త్రీ ఇయర్స్ గ్యాప్ ఇవ్వడంతో ఈ లిస్ట్లో అయితే కొంచెం తగ్గిండని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. లేకపోతే ఈ త్రీ ఇయర్లో టూ ఫిల్మ్ చేసినా ఈక్వల్ ఉండే వాడు మన ప్రభాస్ అన్నతో. పుష్ప పార్ట్ టూకే త్రీ ఇయర్స్ అయితే ఛాన్స్ అయితే ఇచ్చిండు మన సుకుమార్ గారికి. ఆ లెవెల్ అని కుంభస్థలాన్ని అయితే బద్దలు కొట్టిండు అని చెప్పుకోవచ్చు. త్రీ ఇయర్స్ లో మన ప్రభాస్ అన్న ఈ మధ్యలో అయితే ఫోర్ ఫిల్మ్స్ అయితే తీసిన అని చెప్పుకోవచ్చు. సలార్, కల్కి కావచ్చు, రాధేశ్యామ్ కావచ్చు, ఇంకా ఆదిపురుష్. అందుకోసం ఈ మధ్యలో మన అల్లు అర్జున్ అన్నకి చాలా గ్యాప్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. మూవీస్ కి మూవీస్ కి త్రీ ఇయర్స్ అయితే టైం ఇచ్చిండు. అలా వీళ్ళిద్దరిలో ఎక్కువ వంద కోట్ల గ్రాస్ కొట్టింది మన ప్రభాస్ అన్న అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏ హీరో మీద వీడియో కావాలో కామెంట్ బాక్స్ లో అయితే కామెంట్ చేయండి. ఎన్టీఆర్ అన్న వర్సెస్ రామ్ చరణ్ గారా, మహేష్ బాబు గారు వర్సెస్ పవన్ కళ్యాణ్ గారా, లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ అన్న వర్సెస్ అల్లు అర్జున్, లేకపోతే ప్రభాస్ వర్సెస్ రామ్ చరణ్, అలా కూడా కావాలంటే కామెంట్ చేయండి. డెఫినెట్ గా నెక్స్ట్ వీడియోలో చేయడానికైతే ప్రయత్నిస్తా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు డెఫినెట్ గా నచ్చుంటే please like, share, subscribe support చేయండి. మనమైతే నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you so much this video watching.